జగన్ ప్రపంచంలో లేని కొత్త స్కీమ్ తీసుకొచ్చాడండి, అదే ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ స్కీమ్. ఒక నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే చెత్త అని తేల్చుతాడు, ఆ చెత్త తీసుకొచ్చి మన నియోజకవర్గంలో వేస్తాడు. ఇక్కడున్న ప్రజలందరిని అడుగుతున్నా, కార్యకర్తలందరిని ఆలోచించమంటున్నా, మన ఇంటి చెత్త పక్కనోడి ఇంటి ముందలేస్తే బంగారం అవుతుందా? అవుతుందా? అలాంటిది పక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యే అని తేల్చి చెప్పిన తర్వాత మన నియోజకవర్గంలో బంగారం ఎట్లా అవుతుందా అని ఆలోచించమని కోరుతున్నా. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. బాబాయిని చంపింది ఎవరు? బాబాయిని చంపింది ఎవరు? జగన్. పిన్ని తాలిబొట్టు తెంపింది ఎవరు? జగన్. ఎన్నికల ముందల మన పైన అనేక ఆరోపణలు చేశాడు. కానీ ఇప్పుడు ఎవరు రక్త చరిత్ర అది? జగనాసుడ రక్త చరిత్ర. ఏకంగా చార్జ్ షీట్లో ఏ ఎయిట్ గా సొంత పార్టీకి చెందిన ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడు. రేపో మాపు ఏ నైన్ గా జగన్ కూడా చేరబోతున్నాడు. ఎన్నికల ముందర అనేక డ్రామాలు వేశాడు. సొంత కార్యకర్త చేత పొడిపించుకున్నాడు కోడి కత్తి తీసుకుని. ఆ ఆరోపణ మనపైన మనపైన తోశాడు. అవన్నీ ఇప్పుడు తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మీ అందరికీ ఒక చిన్న క్విజ్ పెడుతున్నా, రెడీనా? జగన్ రోజు ఏం తింటాడు? జగన్ రోజు ఏం తింటాడు? ఒక నిమిషం, ఒక నిమిషం. మొదటి ఆప్షన్ అన్నం, రెండో ఆప్షన్ బిర్యానీ, మూడో ఆప్షన్ ఇసుక. చేతులు పైకెత్తి చూపించండి. ఏ ఆప్షన్? మూడో ఆప్షన్. తెలుగుదేశం పార్టీ హయాంలో ట్రాక్టర్ ఇసుక పదిహేను వందల రూపాయలు. ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలకి పెరిగిపోయింది. ఇప్పుడు అడుగుతున్నా, ఎవరు పందికొక్కులాగా ఇసుక తింటున్నారని? ఇసుక ద్వారా ఈ జగన్ రోజుకి ఎంత సంపాదిస్తున్నాడు తెలుసా? మూడు కోట్ల రూపాయలు. నెలకి తొంభై కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు. అంటే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక ఇసుకలో దోచేస్తున్నాడు ఈ జగన్. అందుకే ఇక్కడున్న ప్రజలందరికీ చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా ఇసుక ధరలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ జగన్ని చూస్తే ఒక కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు. ఏంటది? Cutting fitting master. ఈ జగన్కి రెండు బటన్లు ఉంటుంది, బల్ల పైన ఉన్న బులుగు బటన్, బల్ల కింద ఎర్ర బటన్. బల్ల పైన బులుగు బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. అదే క్షణం బల్ల కింద ఎర్ర బటన్ నొక్కుతాడు, వంద రూపాయలు ఉష్ణం పోతుంది.
ఎట్లా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాదుడే బాదుడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాదుడే బాదుడు, ఇంటి పన్ను, చెత్త పన్ను, అన్ని పన్నులు పెంచి బాదుడే బాదుడు. రేపో మాపో వాలంటీర్ వాసు వస్తాడు, ఒక గొట్టం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదమంటాడు. ఎవ్వరు ఊదద్దండి, ఊదితే అమ్మాయి ఇంత గాలి పీల్చుతున్నా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఇంకా president medal, Andhra gold, boom boom, quarter bottle పైన కూడా బాదుడే బాదుడు.